వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈ వీడియోలో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. మరి గ్యాస్ సిలిండర్ల ధరలపై మరి ఇప్పటికే కొన్ని అప్డేట్స్ అనేది వచ్చాయి. అయితే ఇప్పుడు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కింద కొన్ని అప్డేట్ అనేది ఇప్పుడిప్పుడే రావడం జరిగిందనమాట. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. అయితే మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఒక ఉచిత పథకం అయితే మనందరికీ ముఖ్యంగా ఎవరైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా కలిగి డాక్యుమెంట్లకి తగ్గట్టుగా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇది వర్తిస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ల అంశంపై కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అయితే దీపం పథకం, ఆర్టీసీ సర్వీసులు, మరి ముఖ్యంగా రేషన్ బియ్యం పంపిణీ వంటి కార్యక్రమాలపై ప్రజాస్పందనపై సమీక్ష అయితే నిర్వహించారు. మరి ఇందులో భాగంగా దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ల డెలివరీ విషయంలో లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు రావడంపై తీరా ఆరా తీశారనమాట. అయితే అధికారుల నుంచి వివరాల కోసం అయితే కొన్ని విషయాలు అయితే బయటకు రావడం జరిగింది. అయితే ప్రభుత్వం ఉచితంగా సిలిండర్లను ఇస్తుంటే వాటిని డెలివరీ చేసే సమయంలో డబ్బులైతే డిమాండ్ చేస్తున్నట్లు ఫిర్యాదులైతే వస్తున్నాయండి ప్రస్తుతం. మరి వీటిపై విచారణ చేపట్టాలని చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు ఇచ్చారు. అయితే లబ్ధిదారుల నుంచి ఎక్కువ ఫిర్యాదులు వస్తున్న గ్యాస్ ఏజెన్సీలపై తక్షణమే చర్యలు అయితే తీసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించారు. ఇక సిలిండర్ డెలివరీ అయిన 48 గంటల ఏదైతే ఈ యొక్క టైం ఉంటుందో ఈ యొక్క టైంలో డబ్బు ఖాతాకి జమ కావడం లేదని ఫిర్యాదులు కూడా వస్తున్నాయని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేశారనమాట. మరి వెంటనే కారణాలు ఏదైనప్పటికీ కూడా విశ్లేషించి సాంకేతికంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని ఈ యొక్క సందర్భంగా ఆదేశాలు ఇచ్చారు. అయితే ఈ వీడియోలో ఈ ఒక్క అప్డేటే కాదండి, మరికొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగిందనమాట. మరి ఇప్పటి వరకు చూసారు కదా గ్యాస్ సిలిండర్ సంబంధించిన వివరాలు ఏంటనేది అయితే మనం చూసాము. మరి మీలో ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల సేవలపై ఏదైతే ప్రయాణికులు నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించడం జరిగింది. ఈ విషయంపై కూడా శ్రద్ధ చూపుతున్నారు. మరియు దీనిపై కూడా ఫోకస్ పెట్టడం అయితే జరిగింది ఏపీ ప్రభుత్వం. అయితే ఈ మేరకు ప్రతి ఆర్టీసీ బస్సుల్లో QR code అయితే అందుబాటులో ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నారు. అలాగే ఇప్పటికే బస్ స్టాండ్లలో QR code అందుబాటులో ఉన్న విషయాన్ని గుర్తు చేశారన్నమాట. ప్రయాణికులు బస్ స్టాండ్లలో మౌలిక సదుపాయాలపై ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా అసంతృప్తి వ్యక్తం చేశారని, మరి వెంటనే అక్కడ సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారందరికీ కూడా కంఫర్ట్గా ఉండేలా కల్పించాలని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి శాఖ తిరిగి గాడిలో పడాలని, మరి అదేవిధంగా ప్రజలకు అందించే సేవల్లో ఖచ్చితంగా మార్పు కనిపించాలని కూడా ఈ యొక్క సందర్భంగా అంటున్నారు. అయితే పథకాలు మరి ముఖ్యంగా ఇతర అంశాలపై ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్పై చర్చించకుండా పొరపాట్లు తప్పులు జరిగిన చోట అయితే సర్ది చేయాలని చెప్పేసి ఒక సందర్భంగా సూచించారు. మరి అదేవిధంగా అవినీతికి మరి నిర్లక్ష్యానికి ఛాన్స్ అయితే లేకుండా ఎక్కడా కూడా తప్పు జరగకుండా తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కూడా అంటున్నారు. ఇకపై ప్రతి వారం కూడా సమీక్ష అయితే నిర్వహిస్తానని, ఆయా పథకాలు మరి అదేవిధంగా కార్యక్రమాల అమలు విషయంలో జిల్లాల వారీగా కూడా ర్యాంకులు కూడా కేటాయిస్తామని ఈ యొక్క సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అన్నారు. ఇక అదేవిధంగా వెనుకబడి ఉన్న జిల్లాల కలెక్టర్లు తగిన విధంగా పనిచేయాల్సి అయితే ఉంటుందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. అంతేకాదండి, ఇప్పటికే రేషన్ కార్డుకి సంబంధించి కూడా వివరాలు అయితే తెలియజేయాలని చెప్పేసి చాలామంది అయితే అడగడం జరిగింది. మరి ముఖ్యంగా ఏపీలోనే కాదు తెలంగాణలో కూడా మనకి రేషన్ కార్డు ఫిర్యాదులు అయితే ఎక్కువ అవుతున్నాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా సీఎంని అయితే కోరుతున్నారు, మాకు కొత్తగా రేషన్ కార్డు అయితే ఇవ్వాలని చెప్పి, మాకు ఇంతవరకు కూడా ఎలిజిబిలిటీ ఉన్న రేషన్ కార్డు అయితే రాలేదని చెప్పి ఇలా రకరకాల సందేహాలతో అయితే వారు ఉన్నారు. మరి వారి కోసం ఇప్పుడు ఖచ్చితంగా రేషన్ కార్డులు అయితే ఉండాలి. మరి ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులు లేకుండా పథకాలు ఏవి కూడా అమలు చేయలేదు. రేషన్ కార్డు లేనిదే పథకాలకు అనేటివి మరి ఎప్పుడు కూడా ఎలిజిబిలిటీ ఉండము. మరి ఈ యొక్క సందర్భంగానే రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. మరి ప్రభుత్వానికి కూడా అడగడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రేషన్ సరుకుల విషయంలో కూడా లబ్ధిదారుల నుంచి వచ్చిన ఫిర్యాదులపై అధికారులు అయితే చంద్రబాబు అయితే ప్రశ్నించడం జరిగిందనమాట. అయితే పంపిణీలో ఎక్కువ ధర తీసుకుంటున్నారని అక్కడక్కడ ఫిర్యాదులు వచ్చాయని, అలాగే రేషన్ వ్యవహారంలో అవినీతి ఉండకూడదన్నారు. మరి ముఖ్యంగా ప్రభుత్వం ప్రజలే ఫస్ట్ అనే విధానంతో పనిచేస్తుందని, అందుకు తగిన విధానం అన్ని శాఖల్లో స్థాయిలో అధికారుల నుంచి మరి అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల పనితీరు ఉండాలని కూడా ఈ యొక్క సందర్భంగా సూచించారు. మరి ఇలా ఒక్క విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా ప్రభుత్వం ప్రజలందరికీ కూడా తోడ్పడాలని, ప్రతి విషయంలో కూడా ఏదైతే వారు ఇబ్బందులు పడుతున్నారో వారు అన్నిటిపై కూడా దృష్టి పెట్టి ముందడుగు వేయాలని, ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా సరైన రీతిలో పనిచేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.